అందరికీ నమస్కారం. అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం జరగటం వల్ల ఆ విమానంలో ఉన్నటువంటి ప్యాసింజర్లు, అదేవిధంగా ఆ విమానం ఎక్కడైతే కూలిందో అక్కడ ఉన్నటువంటి సివిలియన్స్ కూడా చాలామంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కానీ ఈ విమాన ప్రమాదం దేనివల్ల జరిగిందో ఇప్పటి వరకు తెలియదు. ఇప్పుడు దీని మీద రీసెంట్గా ఒక నివేదిక అయితే రావటం జరిగింది. AAIB వాళ్ళు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఎయిర్క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో వాళ్ళు ఈ యాక్సిడెంట్ ఎందువల్ల జరిగింది అనే దాని మీద ఒక రిపోర్ట్ అయితే ఇచ్చారు. యాక్చువల్గా వీళ్ళు చెప్తున్న అంశం ఏంటంటే, ఈ ఎయిర్క్రాఫ్ట్ ఏదైతే రన్వే నుంచి స్టార్ట్ అయ్యి టేకాఫ్కి ఎప్పుడైతే వెళ్ళిందో అప్పుడు రెండు ఇంజన్లు పనిచేయటం మానేసినాయి. ఆ రెండు ఇంజన్లు ఎందుకు పనిచేయటం మానేసినాయి? ఫ్యూయల్ సప్లై ఆగిపోయింది. యాక్చువల్గా ఎయిర్ క్రాఫ్ట్కి ఫ్యూయల్కి సంబంధించి ఆన్ ఆఫ్ బటన్లు ఉంటాయి. ఇప్పుడు ఎయిర్ క్రాఫ్ట్ ఎప్పుడైతే రన్నింగ్లో ఉంటుందో అప్పుడు ఖచ్చితంగా ఈ ఫ్యూయల్కి సంబంధించిన బటన్ రన్లో ఉండాలి. అది రన్లోంచి ఆఫ్లోకి వెళ్ళిపోయింది. సో అందుకనే రెండు ఇంజిన్లు షట్ డౌన్ అయిపోయినాయి. వెంటనే దీన్ని పైలట్లు ఇద్దరు గమనించి దాన్ని మళ్ళీ రన్లో కూడా పెట్టడం జరిగింది. బట్ వాళ్ళ దగ్గర టైం లేకపోవడం వల్ల తక్కువ ఎత్తులో ఎయిర్ క్రాఫ్ట్ అనేది ఉంది. మళ్ళీ ఇంజన్లు ఆన్ అయ్యేసరికి, ఈ ఫ్యూయల్ వెళ్ళి ఇంజన్ ఆన్ అయ్యేసరికి ఎయిర్ క్రాఫ్ట్ అనేది కొలాప్స్ అయిపోయింది. అండ్ అలాగే పైలట్ క్యాబిన్లో వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలు కూడా ఈ రిపోర్ట్లో ప్రస్తావించడం జరిగింది. ఫ్యూయల్ బటన్ని ఎందుకు ఆఫ్ చేసావు అని చెప్పి ఒక పైలట్ అడిగితే, ఇంకో పైలట్ ఏమో నేను ఆఫ్ చేయలేదు అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత వెంటనే వీళ్ళిద్దరూ ఆ బటన్ని రన్లోకి పెట్టినప్పటికీ వీళ్ళ దగ్గర టైం లేకపోవడం వల్ల, ఎయిర్ క్రాఫ్ట్ అనేది హైట్లో లేకపోవడం వల్ల వెంటనే కొలాప్స్ అయిపోవడం జరిగింది అని చెప్పి ఈ రిపోర్ట్లో వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా వీళ్ళు మరికొన్ని అంశాల గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. ఈ ఫ్లాప్స్ ఏవైతే ఓపెన్ కాలేదనుకుంటున్నామో అవి బాగానే ఓపెన్ అయినాయి అని చెప్పారు. ఫ్యూయల్లో కూడా ఎటువంటి కంటామినేషన్ జరగలేదని చెప్పారు. అండ్ ర్యాట్ కూడా ఓపెన్ అయింది అని చెప్పి వాళ్ళ ఒక క్లారిటీ అయితే ఈ రిపోర్ట్ ద్వారా తెలియజేయడం జరిగింది.